Welcome to BT News.
రాబోయే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. వరంగల్ కూడా చైర్మన్ ఇనుగాల వెంకటరామిరెడ్డి హనుమకొండ జిల్లా పరకాల పట్టణంలోని మహాదేవ కన్వెన్షన్ హాల్లో పరకాల నియోజకవర్గ స్థాయి వరంగల్, ఖమ్మం, నల్గొండ ఎమ్మెల్సీ పట్టభద్రుల సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఒడితల ప్రణయ్, వరంగల్ కూడా చైర్మన్ ఇనుగాల వెంకటరామిరెడ్డి, మాజీ ఎమ్మెల్యే మలుగురి భిక్షపతి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎమ్మెల్సీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న గెలుపు కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కార్యకర్తలకు సూచించారు. ప్రజా సమస్యల కోసం ప్రశ్నించే గొంతుకగా తీన్మార్ మల్లన్న అందరికీ సుపరిచితుడు అని, భారీ మెజార్టీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించుకోవాలని సూచించారు.
ఉపాధ్యాయులుగా పనిచేశాను, 5 సంవత్సరాలు పిహెచ్డి చేశాను, 2 సంవత్సరాలు ఎంఎస్సీ చేశాను. అంటే 38 సంవత్సరాలు ఒక విద్యా వ్యవస్థ
లేకుండానే ఎంపీటీసీ, జెడ్పీటీసీ గెలుస్తా చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మన ఎమ్మెల్యే గారు మా మీద నమ్మకంతో ఎక్కడో అమెరికాలో ఉన్నాడు, అక్కడి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాడు, వీడియో కాన్ఫరెన్స్ మాట్లాడుతాడు. మన మీద భరోసాతోటి మా ఉన్నారు కార్యకర్తలు సైనికులు లెక్క పరకాల నియోజకవర్గంలో ఓటు మూవ్మెంట్ సక్రమంగా చేసేటువంటి నాయకులు కాబట్టి 27 రోజులు జరిగేటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఒకటో ప్రాధాన్యత ఓటు మీద మా వాళ్ళందరూ ఓటేసి మొట్టమొదటి కౌంటింగ్ లోనే మన అభ్యర్థి, కాంగ్రెస్ అభ్యర్థిని మల్లయ్య గారిని గెలుపుతారని చెప్పి నమ్మకంతో మన యొక్క గౌరవ ఎమ్మెల్యే గారు మన మీద బాధ్యత ఉంది. కాబట్టి దయచేసి మీ అందరికీ నేను వ్యక్తిగతంగా పార్టీ తరఫున రిక్వెస్ట్ చేస్తున్నా, తప్పనిసరిగా ఉన్న సమయం తక్కువ ఉంది, అంటే మధ్యలో ఒక 5-6 రోజులు మాత్రమే ఉంది. ఎవరికి వారు లిస్టులు తీసుకొని వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి కలిసి లేకుంటే ఫోన్ చేసి తప్పనిసరిగా అత్యధిక ఓట్లు మళ్ళా మల్లయ్య గారికి వేసి గెలిపించాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారం తెలియజేస్తూ.
మన కాన్స్టిట్యున్సీ మెజార్టీ మనం నిరూపించుకుంటామంటే చాలా సంతోషంగా ఉంది. ఇకపోతే మనం ఏం చేస్తాము, ఎలా చేస్తాము అనేది అందరూ చాలా మంది మాట్లాడారు. ఎక్కువ సమయం తీసుకోకుండా మనకి ఇప్పుడు దాదాపుగా 15,000 ఓట్లు ఉన్నాయి. పోయినసారి కూడా మల్లన్న ఓడిపోయింది, సెకండ్ ప్రిఫరెన్స్, థర్డ్ ప్రిఫరెన్స్ ఓట్లతో ఓడిపోయాడు. కానీ మనం ఈసారి దాన్ని వేస్ట్ పోనీయకుండా ఫస్ట్ ప్రిఫరెన్స్ ఓట్లు మన కాంగ్రెస్ పార్టీకి సంబంధించినవి పెద్ద పెద్ద గ్రామాల్లో దాదాపుగా 200 ఓట్లు ఉన్నాయి. ఆ ఓట్లందరినీ కూడా మనం ఒకరికి జమ చేసుకొని మండల ప్రెసిడెంట్తో కోఆర్డినేట్ చేసుకుని వాళ్ళని ఏ విధంగా మనం బూతులు తీసుకుపోయి వాళ్ళతో ఓట్లు వేయించుకోవాలో అదొకటి కార్యక్రమం మనం ఇప్పుడు ఇన్ఛార్జ్ ప్రణవ్ గారు కూడా చెప్తారు. దాంతో పాటు మన వేరే పార్టీ వాళ్ళు, టీఆర్ఎస్ వాళ్ళు కానీ బీజేపీ కానీ వాళ్ళ ఓట్లు మన చేసే విధంగా, ఎందుకంటే వాళ్ళు కూడా మనం తెలిసిన వాళ్ళు ఉంటారు, ఊర్లో అందరి ముఖాలు అందరూ మనం గుర్తుపడతాం. మన పార్టీకి వేయించుకొని, ఎందుకంటే 50% పైన ఒక్క ఓటు ఎక్కువ వచ్చినా మనం ఫస్ట్ రౌండ్ లో గెలిచిపోతాం. సో అప్పుడు సెకండ్ ప్రిఫరెన్స్, థర్డ్ ప్రిఫరెన్స్ కి వాల్యూ ఉండదు. దాని తర్వాత వేరే పార్టీ వాళ్ళు సెకండ్ ప్రిఫరెన్స్, థర్డ్ ప్రిఫరెన్స్ ఓట్లు వేయించుకున్నాక మనం అవసరం ఉంటుంది మనకు, కానీ ఫస్ట్ ప్రిఫరెన్స్ లో 50% కన్నా మనకి ఇప్పుడు 4,60,000 ఓట్లు ఉన్నాయి. ఒక 70% వరకు పోలేదు, 78% వరకు పోలేదు, అంటే 3 లక్షల చిల్లర.
ఏ రకంగా మనం ఈ 14,000 మందిని మనం టార్గెట్ చేయాలి అనే ఉద్దేశంతో మనం ముందుకు పోవాలి. ఈ 6 రోజులు మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెడతా, సహకరించాలి. మీరు కూడా నన్ను ఇబ్బంది పెట్టచ్చు, నేను కొడతా, మీరు నన్ను కొడవండి. ఎందుకు ఇదంతా? మనం గెలవాలి. ఏదున్నా పార్టీ గెలిస్తేనే మనం గెలిచినట్టు, పార్టీ బాగుంటేనే మనం బాగున్నట్టు. అధికారంలోకి వచ్చినప్పుడు ఖచ్చితంగా కార్యకర్తలే కాంగ్రెస్ పార్టీ బలం, బలగం. సో కార్యకర్తలు లేనిది మీకు తెలుసు, అక్కడ ప్రభుత్వం ఉండదు, ఎమ్మెల్యేలు ఉండరు, ఎవరు ఉండరు. కాబట్టి మనందరం కలిసి ఈసారి కష్టపడి, ఎందుకంటే లాస్ట్ టైం క్యాండిడేట్ గురించి మనం మాట్లాడుకుంటే తీన్మార్ మల్లన్న గారు ఆల్రెడీ లాస్ట్ టైం కంటెస్ట్ చేసిండ్రు, 14,000 11,000 ఓట్లతోని ఓడిపోయారు. అది కూడా ఇందాకన్నా వెంకటన్న చెప్పినట్టు, వెంకటరమణ గారు చెప్పినట్టు ప్రిఫరెన్షియల్ ఓట్స్ 1, 2, 3 వేసులలో కొంచెం పొరపాట్లు జరిగినాయి. మనం కూడా అవగాహన కరెక్ట్ ఇవ్వాలి కాబట్టి ఆ డిఫరెన్స్ తోని వాళ్ళు ఓడిపోవడం జరిగింది. 3 జిల్లాలు ఖమ్మం, వరంగల్, నల్గొండల నాకు తెలిసి ఇప్పుడు ఉన్న అభ్యర్థుల తీన్మార్ మల్లన్న లాంటి బ్రాండ్ ప్రతి ఒక్కళ్ళకి తెలిసిన వ్యక్తి ముగ్గురిట్లా తీన్మార్ మల్లన్న, అవునా కదా? వేరే వాళ్ళు ఉన్నారా? ఈ మన టీఆర్ఎస్ అభ్యర్థి కానీ లేకపోతే బీజేపీ అభ్యర్థి మంది వచ్చి ఆ మీటింగ్ సక్సెస్ చేస్తారు. అట్లాంటి కాన్స్టిట్యున్సీ నా పరకాల కాన్స్టిట్యున్సీ అని చెప్పి చాలా మంది చెప్పారు, నాకు అన్న చెప్పారు. అందుకే మీటింగ్ అనగానే నేను కూడా ఏదో క్లోజ్డ్ మీటింగ్ కుర్చీలు వేసుకొని కూర్చొని మాట్లాడుకొని మండల అధ్యక్షులు అందరితో మాట్లాడదాం అనుకున్నాను. కానీ వచ్చేసరికి ఇదో పెద్ద మినీ సభలానే ఉంది, మొత్తం నిండిపోయింది, మొత్తం మన ఇదంతా హాల్ అంతా నిండిపోయింది. చాలా సంతోషం. దానికి ఎట్లయితే మనం ఎంపీ ఎలక్షన్లో మీరు కసితో పనిచేసింది నాకు తెలుసు. ఇక్కడ మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లో ఇక్కడ కరువుగడ్డ మనం కసితో పనిచేసిండ్రు. అదే విధంగా మన ఎంపీ ఎలక్షన్లో కూడా మీరు అదే విధంగా పనిచేసిండ్రు. ఎందుకంటే సమాచారం అన్ని మాకు పిసిసి నుంచి కూడా ఇన్స్ట్రక్షన్స్ దాని కోఆర్డినేటర్గా పంపించినప్పుడు అన్ని చెప్పి పంపించారు. మంచి కాన్స్టిట్యున్సీ, కష్టపడతారు కార్యకర్తలు ఇక్కడ. నువ్వు వెయ్యి ఏం లేదు, వాళ్ళు పని చేస్తున్నారు, నువ్వు పోయి వాళ్ళు చూడు, నేను నీకు ఫోన్ చేస్తా, నువ్వు వాళ్ళు ఏం పని చేసి చెప్పు, ఇదే చెప్పిండు. నీకేం సూచనలు అందరూ నీకంటే తెలివివంతులు, వాళ్ళందరూ పని ఎట్లా వాళ్ళకి తెలుసు. కేవలం కోఆర్డినేషన్ చేయడానికి మేము పంపిస్తున్నాం. ఎమ్మెల్యే గారు అమెరికాకి పోయింది, వారు అక్కడి నుంచి మనకి సూచనలు అక్కడ ఉన్న పెద్దలు వెంకటన్న కానీ విశ్వపతన్న కానీ పెద్దలందరూ వారి సూచనలు తీసుకొని ఇప్పుడు వచ్చిన కూడా మీటింగ్ తర్వాత కూడా మీ సూచనలు ఎట్లా, మరి ఏ రకంగా మనం ఈ 14,000 మందిని మనం రీచ్ కావాలి, ఏ అందరు రెడీగా ఉన్నారు ఓటేయడందుకు గ్రాడ్యుయేట్స్, ఎందుకంటే ఉద్యోగాలు, గ్రాడ్యుయేట్స్ నిరుద్యోగులు అంటే వాళ్ళకి కావాల్సిన ప్రభుత్వం నుంచి మన ఎమ్మెల్యే ఎంపీ కంటే మీ అందరు తెలుసు, కొంచెం డిఫరెంట్ ఎలక్షన్. మనం ఆ ఎలక్షన్లో ప్రచారం చేసినట్టు ఈ ఎలక్షన్లో మనం ప్రచారం చేయం. అక్కడేమో మనం క్యాంపెయినింగ్, స్లోగన్లు మాట్లాడిన పెద్దలు, ఆ ఓటర్ గ్రాడ్యుయేట్స్, పోస్ట్ గ్రాడ్యుయేట్స్ ప్రతి ఒక్కరు ఉంటారు కాబట్టి మరి వాళ్ళు ఒక చోటు ఉండరు. మన గ్రామం నుంచి దాదాపు పరకాల నియోజకవర్గంలో చూసుకుంటే 14,000 మంది, 14,620 మంది నమోదు చేసింది ఇక్కడ అందరు కష్టపడి. సో మరి వాళ్ళందరూ కొంతమంది మన గ్రామంలో ఉండొచ్చు, మరి మండలాల్లో లేకపోతే.